హాయ్ ఫ్రెండ్స్, పాలిటీ ప్రిపరేషన్లో కరెంట్ అఫైర్స్ని మిక్స్ చేస్తూ ఎలా చదవాలని నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మనం ఎప్పుడైనా కానీ విభిన్నంగా చదివినప్పుడు మాత్రమే మనకు మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ టైప్లో కూడా క్వశ్చన్ అడగచ్చు. ఉదాహరణకు వెస్ట్ బెంగాల్లో ఇటీవల ఒక రేప్ కేసు అంటే అత్యాచార సంఘటన జరిగింది. మనము సాధారణంగా ఎట్లా ఆలోచిస్తామంటే ఎక్కడ జరిగింది, కాలేజ్ పేరు ఏం పేరు, పేషెంట్ పేరు ఏం పేరు అని అంతవరకు ఆలోచిస్తాము. కాస్త గ్రూప్ టూ కోణంలో ఆలోచిస్తే గిన పాలిటీ పరంగా అత్యాచార సంఘటనలు చేసినప్పుడు ఏ సెక్షన్ల కింద ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్, కీలకమైన ఇంపార్టెంట్. ఆ సెక్షన్లు ఏంటేంటివి నాకు తెలుసు, మీకు ఏం తెలిసే గిన కింద కామెంట్ చేయండి. ఇట్లా కాస్త డిఫరెంట్గా ఆలోచించినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాము. ఇవి కరెంట్ అఫైర్స్లో పాలిటీకి ఎట్లా ప్రిపేర్ కావాలని ఒక చిన్న ఎగ్జాంపుల్. ముఖ్యంగా మనం ఎప్పుడూ చదువుతూ ఉంటాము, పాలిటీ అనేది ఈజీ అని మారే కనపడుతూ ఉంటుంది. కాస్త డిఫరెంట్గా ఈ నూతన అంశాలని జోడించుకుంటూ చదువుతూ ముందుకు పోతేనే మనం సక్సెస్ అవుతాము. పాలిటీకి బిట్స్ ప్రాక్టీస్కి వచ్చి మామూలుగా బీఈడి ఎంట్రన్స్ కానీ డిఎల్ ఎంట్రన్స్ కానీ మార్కెట్లో మనకు గైడ్లు దొరుకుతుంటాయి. అవి ఒక తీసుకొని ప్రాక్టీస్ చేయండి, మనకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఖచ్చితంగా క్వశ్చన్లు వచ్చే ఆస్కారం ఉంటుంది. అంటే దాంట్లో అన్నీ కాకోకుండా మన సబ్జెక్ట్ని పక్కన పెట్టుకొని ఆ బిట్స్ ఏవైతే ఉన్నాయో చాప్టర్ వారీగా అవి తీసుకోండి, తక్కువ రేట్లో పడతాయి. ఇప్పుడు ఉండే భూమిలో గ్రూప్ టూ ప్రాక్టీస్ బిట్స్ అంటే చాలా రేట్ ఎక్కువ పడుతుంది. సో తక్కువలోను ఈజీగాను మనం సబ్జెక్ట్ క్రాక్ చేయాలంటే ఇట్లా బుక్స్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి, బాగుంటుంది. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను జస్ట్ ఒక ఐడియా మాత్రమే ఇచ్చినాను ఇట్లా విభిన్నంగా చదవాలని. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటాయని కామెంట్ చేయండి. మీ Simha Praveen Kumar. Thank you.